బాబు అఖిల్ పిలిచారా?
తెలుసు. అఖిల్, అఖిల్.
ఇందాక
అమ్మ hare krishna,
ఇందాక స్టార్ట్
hare krishna అనుకోండి నన్ను.
హలో.
hare krishna. మేము లేటు, మీరు గ్రేటు.
నాది టైం అంటే టైం అంతే.
hare krishna ప్రభు.
hare krishna, hare krishna. అబ్బా, హిందూ బంధువులందరూ ఎంత చక్కగా కలుస్తున్నారు కార్యక్రమంలో. పాప ఏం పేరు తల్లి?
శ్రీ
నీ పేరు?
అభిషిక్త.
మళ్ళీ పేర్లే. మీ తల్లులే పెట్టారా, గూగుల్ తల్లులు పెట్టారా? అదే ఇప్పుడు ఎక్కువ మంది చేస్తారు తల్లులు, కన్న తల్లులు పెట్టట్లేదు, గూగుల్ తల్లులు.
రెండు స్వామి
అభిషిక్త బాగుంది.
అభిషిక్త.
ఓకే, మీనింగ్ తెలుసా? మీనింగ్
తెలుసు.
ఇలా తిరిగి చెప్పు, అందరికీ తెలుసు.
Promoting promoting a prince or princess into a king or queen.
Google తల్లి చెప్పిందా?
అది గూగుల్ తల్లి చెప్తే అర్థమవుతుంది.
మీ తల్లి చెప్పిందా? ఈ భాష గూగుల్ భాష, గూగుల్ భాష ఆ మాత్రం తెలియదు.
అంటే మేము చెప్పలేదు, తనకి స్టోరీ తెలీదు. తన పేరు వచ్చేసి అభిషిక్త రాఘవం అని ఒక పుస్తకం ఉంది.
Very good.
ఆ బుక్ మా తాతగారు రాశారనమాట. ఆ బుక్ పేరు తనకు పెట్టాము, అభిషిక్త.
You must tell. నేను ఎందుకు అడిగానంటే అమ్మా, ఇంకా చిన్న బిడ్డలు వీళ్ళు డిగ్రీలు చదివేస్తారు, వాట్స్ your name అంటే చెప్తారు, you know the meaning అంటే అంటారు.
ఇప్పుడు మీరు చెప్పిన స్టోరీ తనకు చెప్పారనుకోండి, తన పేరుని బట్టే కాదు, తన హైరార్కీ బట్టి కూడా తను గర్వంగా ఫీల్ అవుతారు.
మనం చూడండి ఎంత గొప్ప విషయం అండి. మీ తాతగారు బుక్ రాశారు, ఆ బుక్ వలన లక్కుగా ఈ పేరు వచ్చింది కదండి, కదా.
పేరు వచ్చింది.
నీ పేరు శ్రీకృతి.
Shri
అర్థం అడగాలి, తెలీదు. అలాంటి వాడు ఎవడో అడగకపోతే ఇంక నువ్వు డిగ్రీ అయిపోయి కూడా తెలీదు అని అంటావు. ఎంతమందికి జ్ఞానం ఇచ్చేయడానికి మీ నాన్న మమ్మల్ని పిలిచి మా పిల్లకి ఇవ్వకపోతే ఎలాగండి? ఎరా అంతేనా?
అంటే టాక్ మర్చిపోయాడు. త్యాగరాయ కృతి అలా ఉన్నట్టే.
నాన్న కృతి అంటే ఏంటి? కృతి, త్యాగరాజ స్వామి కృతి. శ్రీ అంటే లక్ష్మి, కృతి అంటే కార్యం, రాయబడింది.
రాయబడినట్టు.
కృతార్థులమయ్యామంటారు, అంటే సక్సీడ్ అమ్మయ్య అన్నట్టు. సో నీ పేరు చా మన అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవుతుంది? శ్రీకృతి అంటే మనం ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవ్వాలి, అవునా? ఆ సక్సెస్ అంటే ఏంటి అసలు?
గెలిచాడు.
గెలిచడం.
అబ్బా, నేను ఇంగ్లీష్ తెలుగు ఇంగ్లీష్ చెప్తే తెలుగు అయిపో అంతేనా?
ట్రాన్స్లేట్.
కాదు, నేనే ట్రాన్స్లేటర్, నువ్వు నాకు ట్రాన్స్లేటరా? నాన్న గెలవడం అంటే మన మనం గెలవడం, ప్రపంచాన్ని గెలవడం సెకండ్. నాన్న అందరూ ఒకసారి చెప్పండి, hare krishna hare krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీడు అబ్బాయి కొడుకు.
ఆహా,
నీ పేరు చెప్పు.
Adrit.
అద్రిత్.
అదేంది అదృత్? ఏమిటి మీనింగ్ ఏమిటి?
Good question.
Radha Vishnu, Vishnu name. Vishnu name.
Vishnu.
Vishnu
ఏం పేరు?
Vishnu name.
Vishnu. ఎవరు చెప్పారు నీకు?
ఇందాక ఉధృతంగా లోపలికి వచ్చింది ఈ బాబే కదా.
ఆయనకు తెలియని విష్ణునే.
ఎవరు చెప్పారు?
ఇందాక చాలా ఉధృతంగా లోపలికి వచ్చాడు స్వామి గారు.
విష్ణుసహస్రనామంలో ఉంటుందని స్వామి గారి పేరు
ఉధృతంగా వచ్చారు కాబట్టి అదృత్.
అదృత.
వేసారుగా. మొన్న ఎవరో నాకు వాట్సాప్ చేసి, గురూజీ మా అక్క కూతురు పేరు అద్విత, మీనింగ్ ఏమిటి అని అడిగాడు. నాకు తెలిసి వాళ్ళకు కూడా మీనింగ్ తెలిసి ఉండదు, ఒకసారి కనుక్కో అన్నా. అవును గురూజీ వాళ్ళకు కూడా తెలియదు అంటాను. నాకు కూడా తెలియదు, గూగుల్ తల్లి పెట్టి ఉంటుందా అన్నా. అవును గురూజీ గూగుల్ తల్లే పెట్టింది అన్న. అంటే ఏదో వీళ్ళు మోడర్న్గా అదేంటిది మాయా బజార్లో ఎవరు పుట్టించకపోతే పదాలు ఎవరు పుట్టిస్తారు అని పుట్టించేస్తారు.
అంతే కదా సార్. అద్విత అంటే రెండో వాళ్ళు లేరు అని అర్థం.
రెండో ద్వితం లేనిదని.
అంటే ఇద్దరు పిల్లలు ఉన్న ద్వితము లేనిది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఆ పేరు అవసరం కరెక్టే కదా.
ఇప్పుడు ఏకలింగాలేగా.
అంతే.
మొన్న ఒక పండితుడు ఎవరో చెప్తున్నారు, గరికపాటి గారు ఒక ప్రవచనంలో చెప్తున్నారు. పండితుడు అంటే వాళ్ళ పిల్లలిద్దరికీ కూడా ఒకరికి వేదన ఇంకొకరికి రోదన అని పెట్టాడంట పేరు. ఎవరో వచ్చి అడిగారంట, అదేం పేర్లు అయ్యా అట్ట పెట్టావంటే, ఏమో అండి నేను లెక్కల మాస్టర్ని కదా, వేదన అంటే వేదానికి సంబంధించింది, రోదన అంటే రోదసికి సంబంధించిన పేర్లు అనుకుని పెట్టామని.
ఈ కాదనా ఈ మధ్య ఇలా కూడా చెప్తున్నారా? డివైన్ అంటే తాగేది కాదని చాలా గొప్పది అని.
అదే అదే అయితే వేదన రోదన అని పెట్టుకున్నారంట
అమ్మా ఏం చేస్తాం?
ప్రభు
అందుకే కాళిదాస్ కవిత్వం కొంత, వీళ్ళ పైత్యం కొంత, అది వద్దు మనకు.
వీళ్ళ పైచం కొంత.
రండి స్వామి. కంచర్ల వెంకటస్వామి గారు రామదాస్ గారి డిసెండెంట్, వంశస్థులు.
జై శ్రీరామ్. పదకొండవ తరం కంచర్ల.
మనం అదృష్టవంతులం, మనం భాగ్యవంతులం.
నిజంగా.
ఇప్పుడు కూడా కారులో వచ్చేప్పుడు ఆ ట్యాక్సీ ఆయన చాలా తత్వపరమైన ప్రశ్నలు అడిగితే ఆయనకి సమాధానం చెబుతూ వచ్చారు. ఎందుకంటే జిజ్ఞాస లేని వాడు ఎవడో ప్రశ్నలు అడగలేడు. అలా చెబుతూ ఎవరు సక్సెస్ అయ్యారు రాముడిని నమ్మి అని చెబుతూ మనకి సజీవ ఉదాహరణ మన రామదాస్ గారు. ఇక్కడ ఉదాహరణ గోల్కొండ ఉంది, మొన్నే వెళ్ళొచ్చాం. వాళ్ళ దేవుడు ఉన్నా లేదో మాకు తెలియదు, మన దేవుడు వాళ్ళకి కనపడ్డాడు ఫస్ట్ రామదాస్ గారి కంటే ముందు అన్నాడు. మరి రామదాస్ గారి రామదాసు గారిని మనం చూడకపోయినా రాముణ్ణి దర్శించిన, రాముణ్ణి చేరుకున్న రామదాసు గారి వారసులను మనం స్పృశించగలుగుతున్నాం. ఇది మన భాగ్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది మన భాగ్యం, ఇది అందరికీ అబ్బాయి.
వీరు శ్రీనాథుడు వంశస్థులు.
కవి సామ్రాట్.
మమ నామ శ్రీనివాస శర్మణః. అముద్రిత శత గ్రంథకర్త ద్విశతాధిక తాళపత్ర గ్రంథేన అహం సంశోద్యం సంశోద్య ప్రకాశితం ప్రపితామహ త్రయోదశానాం పితాస్యానాం యసమస్యం శ్రీమతః. నమో నమః. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయా ఋషయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య శ్రీనివాస శర్మన్ను అహంబో అభివాదే. ప్రకృతానాం పాండిత్యస్యానాం యశోశోభితం విద్యాధరం విద్యాధరం బ్రాహ్మీ దత్త వరప్రసాద వంశీకృతానాం యతమస్యం ప్రహేతు. నమో నమః. వాగ్దేవ్యై నమః.
అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఇది కావాలి, ఇది కావాలి.
అయ్యా ఒక్క రండి, మీరు కూడా రండి, ఇక్కడికి రండి, మీరు రండి, ఇక్కడికి రండి, నిలబడండి.
ప్రాచీన తాళపత్ర గ్రంథాలు నెల్లూరు తీసుకొస్తున్నాను. అంటే కృష్ణతత్వం, వైష్ణవం, శైవం, శాక్తేయం ఇవన్నీ కూడా తాళపత్ర గ్రంథాలు.
చాలా అవసరం, చాలా చాలా అవసరం, చాలా అవసరం.
ఇదే చెప్తున్నాను.
భాగ్యం, భాగ్యం.
ప్రభు వీరు మూర్తి గారు, వీరిద్దరు ఇక్కడికి రావడానికి కారణం
బాబాయ్ గారే మమ్మల్ని
వీరొచ్చినా మీరొచ్చినా మూర్తి గారు వచ్చినా నేనొచ్చినా లలిత వచ్చినా వారి ఆర్తి ఎంత స్ఫూర్తివంతమైన వారు నాకు
ఇది యథార్థ అవును.
కదా, సత్యం కదా.
ఇలా
కార్లో పెట్టేయండి, కార్లో పెట్టుకుంటే సరిపోతుంది.
చాలా సంతోషం. మేము ఒక గీతిలో పాడుకుంటుంటాం,
బెస్ట్. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పెట్టనివ్వరు కదా మళ్ళీ ఆయన. కార్లో ఉంటే బెటర్.
వీరాది వీరులను గన్న మనయమ్మరా, ధారాళముగ భక్తవరుల విరజిమ్మెరా, కవులు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయమ్ముచే. కవులు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయం. కాబట్టి అటువంటి తల్లి ఒడిలో ఎందరో కవులు, గాయకులు, వీరులు, ధీరులు, శూరులు, యోగులు, ఋషులు పుట్టిన నేలలో మనం కూడా పుట్టి ఇలాంటి మహాత్ములు వారి వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
మీరే అటు నిలబడండి, అటు నిలబడండి,
ఇది చాలా ఉదాహరణ, మనం భాగ్యం.
పర్లేదు. వాళ్ళు వాళ్ళు మైదాకు మనమేముంది కలుస్తూనే ఉంటాం.
మా జన్మ ధన్యత, ఆ వంశంలో పుట్టడం మా జన్మ ధన్యత.
కదండి,
అయితే నేను కూడా వారి యొక్క సం- సంప్రదాయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఇప్పుడు ముప్పై గ్రంథాలు రాయడం జరిగింది. రెండు వందల ప్రాచీన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి.
Just
Germany ప్రభుత్వం మమ్మల్ని గుర్తింపు ఇచ్చింది. ఆ యొక్క ప్రాకృత పాలీ భాషలు కూడా కొంచెం చదువుతున్నాను.
keys ఇంటి కీస్ ఇంటి కీస్.
అందుకని నమో నమః.
చాలా చాలా అద్భుతం.
పెద్దపీట వేసిన దేశమే అది. విశ్వవిద్యాలయం, పెద్ద విశ్వవిద్యాలయం.
ప్రభు ఆయన గారి పుస్తకం జర్మనీ వారు ప్రచురించారు.
సంస్కృతం
అది
పరిశో ఇలాంటి వారిని కదండి జనాలకి తెలియాల్సిన వాళ్ళు. అక్కర్లేని వక్ర భాష్యం చెప్పేవాళ్ళు బాగా ఫేమస్ అవుతుంటారు. పేర్లు చెప్తే బాగుండదు కానీ అయ్యో.
వీళ్ళందరికీ మూల కారణం శ్రీనివాస్ రెడ్డి గారు.
పరిశోధక రత్న భారత్ భాషాభూషణ్ విద్వన్మణి విస్వర్ణ కంకణ గ్రహీత డాక్టర్ కావూరి శ్రీనివాస్ గారు. భౌతిక విద్య, ఆధ్యాత్మిక విద్య రెండూ ఉన్నాయి.
తాతగారి నుంచి సంగతి.
మరి భాగ్యం చూసారా, వీరు ఆ సవ్యసాచి అనవారు మరి కదండి. కత్తికి రెండు వైపులా పదునున్నవారు, రెండు చేతులతో బాణం వేయగలిగేటువంటి వారు.
ఇంకా మంచి పేరు రెండు వైపులా అవును.
అలా భౌతిక విద్య, జడ విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య రెండు ఉండదు. అబ్బా, శ్రీనాథుడి పేరు చెప్తే నేను ఎప్పుడైనా చాలాసార్లు చెబుతూ ఉండే ఉదాహరణే ఆ తెలుసు కదా.
చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఆ శ్లోకం మీరు నోటితో విందాం.
ఆహా, ఇంకే
ఆ శివ పార్వతి చాలును గంగను విడువు.
చాటు.
చెప్పండి చాటు అది.
చాటు
ధరణిన్ వాగ్మయ పీఠమెక్కి బహుధా ధర్మంబు శాసించి తత్సరణిన్ భూషణ భూషణంబులు శిక్షా రక్షలుద్దించుచున్ సరసమోదముగాక మానవ మన సామ్రాజ్యమశ్రాంతమున్ పరిపాలించు కవేషు వైభవం సిరిగల వానికి చెల్లును సిరిగల వానికి చెల్లును తరుణుల పదహారు వేల తగ పెన్లాడన్ తిరిపమున పె తిరుపమున ఇద్దరాండ్ర పరమేశ గంగ విరుము పార్వతి చాలం. అదే కాదండి, తాతగారు షోడశ గ్రంథాలే కాకుండా అమ్మవారు మా ఇంట్లో ఏడు తరాలు పలికింది బాలా త్రిపుర సుందరి. అమ్మవారు ఆయన దండకం రాశారు, రగడలు రాశారు. తెలంగాణలో కోడి పందాలు చూస్తే కవిత చెప్పారు. ఇప్పుడు ఆ పద్యాలన్నీ మా దగ్గరే ఉన్నాయి. అవి ఇంకా ముద్రణ కాల
ఉన్నాయి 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 ఇది
ఉన్నాయి.
ఉన్నాయి.
ఆనందం. అవి ముద్రణ కావాలి.
దండకాలు కూడా ఓం శ్రీ మహాదేవురాణి నతేంద్రాణి రుద్రాణి శార్వాణి కళ్యాణి దాక్షాయణి శూలపాణి పృథుశ్రోణి ధూమ్రక్ష సంహారిణి పారిజాత ప్రసూనాం చితస్నిగ్ధవేణి లసత్కీరవాణి భవాని పరంజ్యోతి నారాయణి దుర్గ కాత్యాయని శాశ్వత ఐశ్వర్య సంధాయిని శివాశాంకరి రాజరాజేశ్వరి గౌరీ శాకంబరి కాళి కంకాళి రాజీవ నేత్రి సుచారిత్రి కళ్యాణగాత్రి మహాదైవ జైత్రి నగాధీశ పుత్రి జగన్మాత లోకైక విఖ్యాత గంధర్వ విద్యాధిరాజ కోటీర కోటి సుప్రదివ్య సుప్రదివ్య మాణిక్య దీప ప్రభాతుల్య సత్పాద కంజాత కేయూర ఆరంగ రాజ జ్వలద్భూషణ వ్రాత కౌమారి మహేశ్వరి ఆదిశక్తి నారసింహి రమా వైష్ణవి శాంభవి భారతి భైరవి భద్రకాళి శ్యామల భ్రమర చండికా లక్ష్మి విశ్వేశ్వరి నమస్తే నమో నమః.
చూద్దాం.
మాతృస్వామ్యంలో కూడా దండకారణ్యంలో తాతగారు వర్ణించినటువంటి పితృస్వామ్యమే కాదు, మూడవ మన్వంతరంలో ఆయన ఋషీశ్వరులు చెప్పినటువంటి మాతృ గొప్పవాళ్ళు అని లేడీస్ కి ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి పదకొండు దండకాలు నా దగ్గర ఉన్నాయి ఏకాదశి.
మాతృ
అవి మీరు ముద్రణ చేయాలి. అది నాది కాదండి, ప్రభుత్వాలది కాదు, ప్రజల సొత్తు.
ప్రజలు.
నేను ఇస్తాను. ప్రాకృతంలో ఉన్నాయి, పాలీలో ఉన్నాయి. పాలీ అంటే బౌద్ధం, అది మనకి సంబంధం లేదు. మన హైందవ సంప్రదాయం గొప్పది. మీరు అవి వెలుగులోకి తీసుకు అంటే ఇవి గొప్పవి కాదని అనను.
కవులు కూడా ఉన్నారు. మడపతి నాగయ్య, బాణాల శరభయ్య, పిల్లలమర్రి పాపనారుడు, కంకంటి శివరాజు, షడాక్షరుడు. ఇప్పుడు మనకు పోతన గారు ఎలా ఉంటున్నామో పోతన గారి కంటే ముందు షడాక్షరుడు కూడా భాగవతాన్ని రచించారు. అది తెలియదు. ఆయన కృష్ణతత్వంలోకి వెళ్ళాడు లాస్ట్ లో. ఆ కృష్ణతత్వానికి సంబంధించినటువంటి అవి ఉన్నాయి. మళ్ళీ శ్రీకాంత కృష్ణమాచార్యులు, ఇప్పుడు అన్నమాచార్యుల కంటే ముందు వారు తెలియదండి ఎవరికి. ఆయన కృష్ణ మన శ్రీశైలం స్వర్ణ సింహాచలం గురించి రాశారు.
సింహాచలం కదా.
ఆయనటువంటి రెండు లక్షల ముప్పై రెండు వేల కృతులు.
స్వామివారితో స్వామివారు ముందు ఆ పాడుతుంటే ఆయన నాట్యం చేసేవారు కదా కృష్ణమాచార్యులు.
అవును, నాట్యం చేసేవారు. ఆ ముద్దుతాలు ఇప్పుడు అవి కూడా ఉన్నాయి. అవన్నీ అవి వెల్లోకి రావాలి.
చాలా అవసరం అండి, చాలా తెలియాలి,
అన్నమయ్య అన్నమాచార్యులే కాదండి, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ చాలా మంది తెలియదు.
ఇంకా ఇంకా ముందు
అవి నేను వెలుగులోకి తీసుకొచ్చాను.
చాలా అవసరం.
ఎందుకంటే ఆ జ ఆ వంశంలో పుట్టడం మా మా జన్మ ధన్యం, మమ జన్మ ధన్యత. స్వామి నమో నమః.
ఈ సందర్భం వచ్చిందని చెప్పేసి మనందరం శ్రీశ్రీ కవితలు విని పదండి పోదాం పదండి పోదాం అనుకుంటాం కదా.
ఓకే, సహస్ర వాగ్మీ భవే. శ్రీశ్రీ శ్రీశ్రీ గారి కంటే కూడా ఆయన గురువే మా తాతగారు అని చెప్పారు.
ఆయన కంటే చాలా జాతీయ భావంతో ఏరారే నా దగ్గర బుక్ ఉండేది, ఎల్దంటే రఘురామారెడ్డి అని మీకు వింటారు.
అది రఘుమార అవును, చాలా
చాలా గొప్ప చాలా స్టఫ్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి కవితలు నాన్న.
అమ్మో ఆయన
ఆ బుక్ ఎక్కడుందో తెలియదు, దాదాపు పాతికేళ్ల క్రితం నేను అవి చదివి ఓహో ఈయన అలాగా చైనీయం చేస్తే ఈయన భారతీయం చేశారని సంతోషపడ్డాను నేను.
అది అవును. భజగోవిందం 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 దాన్నే మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది అనే దాన్ని తీసుకున్నారు. కాకుండా ఇంకా ఏది కులాల దన్ని అలాల దున్ని ఇలా తలము ఇలా తలం అనేది సంస్కృత తాతగారు శ్రీనాథుడు దాంట్లో తీసుకోరు కాశీఖండంలో.
సభలు బాగున్నాయి
అదే హలతస్యాను అసస్య కృతాను అసస్య కృతాను యశస్యం కులం కులం అనేది సంస్కృత పదమే.
మీరు తీసుకోండి, నేను
అట్లా హలం అనేది కూడా సంస్కృత పదమే. సంస్కృతాన్నే వాక్యం చేసుకున్నారు. అందుకని ఆయన చెప్పారు. ఇప్పుడు మూడు పుస్తకాలు నాలుగు పుస్తకాలు రాసిన శ్రీశ్రీ గారి శిలా విగ్రహం వేశారు. పదహారు షోడశ గ్రంథాలు రాసిన తెలంగాణ ఆంధ్ర రాయలసీమలో తాతగారి శిలా విగ్రహం లేదు. అయినా నేను చేయిస్తున్నాను. అది మీ అందరి ఆశీస్సులు.
చేయించాలి.
ఎందుకంటే ఆయనే చెప్పుకొచ్చారు, సంస్కృతంలో శ్రీనాథుడే మా తా మా గురువు అని చెప్పారు శ్రీశ్రీ లాంటి వారు. మరి అలాంటిది ఆయనకి లేకపోవడం.
అటువంటి అటువంటి ప్రేరణదాయకులకి అడుగడుగునా విగ్రహం ఉండాలి. ఏదో వీధికి పది కుక్కలు ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ ఆంధ్రాలో బోల్డు విగ్రహం అక్కర్లేదు.
రామారావు గారు సినిమా చేశారు తప్ప, రామారావు గారు సినిమా చేశారు తప్ప కల్పితంలో చాలా కల్పితం చేశారు ఆయన.
శ్రీనివాస్ గారు,
అవి కూడా వెలుగులోకి వచ్చి
దానికంటే
పంతొమ్మిది వందల నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీ టైంలో తెలుగు నాన్ డీటెయిల్ బుక్స్ కింద బీకామ్ బీఎస్సీ పీపుల్కి వాడ్రేవు సీతారామస్వామి గారి అభిషిక్త రాఘవం బుక్ నడిచిందండి.
దాన్ని ఆ బాబాయ్
ఒక ట్వంటీ ఇయర్స్ వరకు నడిచింది.
నచ్చింది. అదే ఇంకా దండకాలు ఉన్నాయి, మా రగడలు ఉన్నాయి, ఆయన వేసిన దరువులు ఉన్నాయి. అసలు తెలంగాణ మాగాణం తెలంగాణ సామ్రాజ్యంలో సింగభూపాలతో దరువులు వేశారు ఆయన.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు వారి వాణి అక్కడ వినాలి, ఇక్కడ మనం ఈ గదిలోనే కాకుండా.
అవి ఉన్నాయి. కృష్ణతత్వం గురించి చెప్పింది ఉన్నాయి. అందుకని ఇప్పుడు అవన్నీ వెలుగులోకి వస్తున్నాయి.
అవసరం అండి, ఇవన్నీ అవసరం.
జ్యోతి ప్రజ్వలన.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతాకి మాతాకి.
రవి అది ఆపేసి ఆ బ్యాగులు చూడు.